Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? ఈరోజు సండే కదండి. మీకందరికీ హ్యాపీ సండే. మీలో ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువుని ఇంకా సొంత రక్షకునిగా స్వీకరించకుండా ఉన్నారా? యేసుక్రీస్తు ప్రభువు నీ నా పాపాల నిమిత్తము ఈ లోకానికి వచ్చాడు, మరణించాడు, తిరిగి లేచాడు, త్వరగా రాబోతున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. కీర్తన రాసినటువంటి గ్రంథము 23వ కీర్తన 6వ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క కీర్తన దావీదు రాస్తున్నటువంటి కీర్తన. ఈ యొక్క మాట ఎవరు అనుచున్నారంటే భక్తుడైనటువంటి దావీదు ఈ మాట అనుచున్నాడు. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును. ఎవరు కృపాక్షేమములు? దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కరుణ, దయ ఎవరు వెంట వస్తాయంటే, ఎవరు వెంట వస్తాయి అని అంటున్నాడంటే దావీదు వెంట వస్తాయి అంటున్నాడు. నా వెంట ఎప్పుడు దాకా వస్తాయి? ఆయన బ్రతికినంత కాలము, ఆయన బ్రతుకు దినములన్నీ ఆ దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కరుణ నా వెంట వచ్చును అని ఇక్కడ దావీదు సెలవిచ్చుచున్నాడు. ఎలా ఉంటే దేవుని యొక్క కృపాక్షేమములు ఆయన వెంట వస్తాయని ఇక్కడ రాయబడి ఉన్నది. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. దేవుని యొక్క కృపాక్షేమములు మన వెంట రావాలంటే మనము దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవునితో స్నేహముతో కలిసి ఉండాలి, దేవునితో సహవాసము కలిగి ఉండాలి. అప్పుడే మనకు దేవుని యొక్క కృపయు క్షేమము మన వెంట వచ్చును. ఆయన యొక్క కృప, ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క దయ, ఆయన యొక్క క్షేమము మనకు కలుగుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రేమ, కరుణ, దయ ఈ మనకు లేకపోతే ఈ లోకంలో మనం బ్రతకలేము. ఆయన యొక్క క్షేమము మనకు కావాలి. మనము ఆపదలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, నిందల్లో ఉన్నప్పుడు, కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన క్షేమము, ఆయన యొక్క ఆదరణ మనకు కావాలి. కావాలంటే మనం ఏమి చేయాలంటే చిరకాలము యెహోవా మందిరంలో మనము నివాసము చేయాలి.
ఎల్ల వేళల దేవుని స్తుతించాలి, ఎల్ల వేళల దేవునితో సహవాసము కలిగి ఉండాలి, దేవునికి ప్రార్థన చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు ఏ విధముగా ధైర్యముతో అంటున్నాడంటే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. చిరకాలమును, ఆయన బ్రతికిన కాలమును, ఆయన బ్రతికినంత కాలము, ఆయన జీవితాంతము యెహోవా మందిరములో నేను నివాసము చేస్తానని ఇక్కడ సెలవిచ్చుచున్నాడు. దావీదులాగానే మనము కూడా ఈ రోజుటి నుంచి మనము దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేయదము, దేవునితో సహవాసము కలిగి ఉందాము, దేవుని యొక్క మందిరానికి వెళ్దాము, ఆయన స్తుతిస్తాము, ఆయన ఘనపరుద్దాము. ఆయన ఎప్పుడైతే మనము ఆయనతో సహవాసము, దేవునితో సహవాసము కలిగి ఉంటామో ప్రతి ఆయన యొక్క కృపాక్షేమములు మన వెంట వస్తాయి. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు ఏ విధముగాను దేవుణ్ణి స్తుతించాడో ఆ విధముగాను మనము కూడా చిరకాలము యెహోవా మందిరములో నివాసము చేయదము. ఈరోజు ఆదివారం కదండి, మీరందరూ మీ కుటుంబం సమేతంగా దేవుణ్ణి సన్నిధికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించండి, దేవుణ్ణి స్తుతించండి. ఆయన యొక్క కృపయు ఆయన యొక్క క్షేమము మీ కుటుంబాల మీద, మీ పిల్లల మీద ఉండునుగాక. ప్రార్థన చేద్దాము. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయనా, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలయ. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి మేము ప్రార్థన చేయుచుండగా నా తండ్రి మా ప్రార్థన మీరు వినమని అడుగుచున్నానయా. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి చక్కటి వాగ్దానముతో మీరు మాతో మాట్లాడారు. దావీదు మహారాజు అంటున్నారయ్యా, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములో నా వెంట వచ్చును, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసేదను అని సెలవిచ్చుచున్నాడయా. దేవా మీ కొందనాలు చెల్లిస్తున్నాను. మీ భక్తులైనటువంటి మేము నా తండ్రి, మీ రక్తము చేత కడగబడినటువంటి మేము నా తండ్రి అయా నీ యొక్క నామమును బట్టి అయా మేము మిమ్మల్ని అయా మా జీవితాంతము మిమ్మల్ని స్తుతించటానికి ఘనపరచటానికి నా తండ్రి మాకు నేర్పించమని అడుగుచున్నాను. దావీదు ఏ విధముగా ధైర్యంగా అంటున్నాడో, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసేదని సెలవిచ్చుచున్నాడయ్యా. ఆ విధముగానే మేము కూడా నీ మందిరములో నీతో సహవాసము, నిన్ను ఆరాధించటము, నిన్ను స్తుతించటము, నిన్ను ఘనపరచటము, నీకు మహిమ తెచ్చు బిడ్డలుగా మమ్మల్ని దయచేయమని అడుగుచున్నాను. ఈ యొక్క ఆదివారము దినమున నా తండ్రి దేవా భారతదేశమంతయు నా తండ్రి దేవా ప్రపంచమంతయు భారతదేశమంతయు ఆయా మా తెలుగు రెండు రాష్ట్రాలను అంతయు నా తండ్రి మిమ్మల్ని స్తుతించుచుండగా, మిమ్మల్ని ఘనపరచుచుండగా నా తండ్రి అయా మీ యొక్క కృపయు క్షేమము మాకు కలుగునుగాక. మా ప్రభువా స్తోత్రం చెల్లిస్తున్నాను. అయా నీ యొక్క మందిరములో ఉండి మేము మిమ్మల్ని ఆరాధించుచుండగా మాకు ఆరాధనతో మిమ్మల్ని నా తండ్రి ఆనందించుటకు ఆయా మిమ్మల్ని సంతోషపరిచే నా తండ్రి సంతోషపరిచే ఆనందించే విధముగా నా తండ్రి ఆరాధించుటకు మాకు నేర్పించమని అడుగుచున్నానయా. స్తోత్రము చెల్లిస్తున్నాను. ఈ దినమున నా తండ్రి పాస్టర్స్ కోసం ప్రార్థన చేస్తున్నానయా.
దేవా, భారత క్రైస్తవ సంఘ సమాజము కోసము, ఆంధ్ర తెలంగాణ క్రైస్తవ సంఘ సమాజము కోసము ప్రార్థన చేయుచున్నాను. అయా స్తోత్రం నాయన. అయా పాస్టర్స్ ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, వాళ్ళ కుటుంబాలని బలపరచండి, వాళ్ళ కుటుంబం చుట్టూ మీ యొక్క దూతలు ఉంచమని అడుగుచున్నాను. అయా వారికి కావలసిన ప్రతి అవసరతను మీరు తీర్చమని అడుగుచున్నాను. అయా ఏ పాస్టరు, ఏ సంఘ కాపరి ఏ ఏ అవసరతలో ఉన్నాయో ప్రతి అవసరములో తీర్చమని అడుగుచున్నాను. అయా స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రేయర్ వారియర్ని, మిషనరీస్ ని నా తండ్రి అయా విశ్వాసులను మీ చేతులకు అప్పగించుచున్నాను. ఆయా వారి చుట్టూ మీ దూతలుంచండి, మీ కంచె నాటండి. ఆయా వారిలో ఉన్న ప్రతి అవసరాన్ని తీర్చమని అడుగుచున్నాను. వారిలో ఉన్న ప్రతి వ్యాధులను, రోగములను దూరము చేసి వారికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి వారి ఇంకా నీ పరిచర్య చేయుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఈ రోజు నిన్ను స్తుతించుచుండగా, నిన్ను గణపరచుచుండగా, నిన్ను ఆరాధించుచుండగా నా తండ్రి పరలోకములో నుంచి నీ ఉజ్జీవము నా తండ్రి మా యొక్క సంఘాల మీద, మా పట్టణాల మీద, మా ప్రాంతాల మీద, మా గ్రామాల మీద, మా రాష్ట్రాల మీద, మా భారతదేశము, మా ప్రపంచం మీద నా తండ్రి పరిశుద్ధాత్మ దేవ నీ ఉజ్జీవము నా తండ్రి రేగుడుకు చెలరేగుడుకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ప్రతి ఒక్క సంఘము ఆత్మ చేత నడిపింపబడుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం చెల్లిస్తున్నాను. అయా ఈ దినాన నా తండ్రి ప్రతి ఒక్కరు నిన్ను స్తుతించి అయా నిన్ను గణపరచుటకు, మహిమపరచుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. పాస్టర్స్ ని, సంఘ కాపరులను, విశ్వాసులను, ఆయా ఇవాంజలిస్టును నా తండ్రి, మిషనరీస్, వారి కుటుంబాల చుట్టూ మీ దూతలుంచండి, మీ కంచె నాటండి, వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. వారు చేయుచున్న ప్రతి పరిచర్య నా తండ్రి ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలింపచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నానయా. బిడ్డలకు కావలసిన ప్రతి అవసరాన్ని మీరు తీర్చమని అడుగుచున్నాను. చిరకాలము యెహోవా మందిరంలో మేము నివాసము చేయుటకు, అయా చిరకాలము మేము స్తుతించుటకు, మేము బ్రతుకునంత వరకు నా తండ్రి మా జీవిత కాలం అంతయు నిన్ను స్తుతించుటకు, నిన్ను గణపరచుటకు, నిన్ను మహిమపరచుటకు మాకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.